నమస్తే అండి, Parameshwara bhakthi channel. ఒక మంచి మాట, ఒక చిన్న కథ. ఒక ఊరిలో ఒక ఆయన ఎప్పుడు కూడా ప్రజలందరూ భవిష్యత్వాన్ని చెప్పించుకుంటూ ఊరుకునేవాడు కాదంట. అలాగే ఒకరోజు ఒక అతను వచ్చారు భవిష్యత్వాన్ని చెప్పడానికి. అందరూ వెళ్ళి అతనితో భవిష్యత్వాన్ని చెప్పించుకుంటూ ఉంటారు. ఆయన ఎవరి మాట నమ్మడండి అని చెప్పారు. అప్పుడు ఆ భవిష్యత్వాన్ని చెప్పే ఆయన, రేపు మిట్ట మధ్యాహ్నం 12 గంటలకు నువ్వు పాయసన్నం తింటావు అని చెప్పారు. ఆయన అన్నాడు కాబట్టి అది అబద్ధం అవ్వాలని చెప్పేసని అతను ఆ ఊరు వదిలిపెట్టి అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎలా తింటాను పాయసాన్నం అనుకుంటూ వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చుంటాడు. 11:30 అయిపోయింది. అప్పుడు అటుగా వెళ్తున్న బాటసారులందరూ కూర్చొని అన్నం తిందామని మూటలు విప్పుకుంటుంటారు. కూర్చొని నోట్లో ముద్ద పెట్టుకుంటున్నారు. పావుతక్కువ 12 అయింది. అప్పుడు అటుగా దారి దొంగలు వస్తున్నారు. విప్పిన మూటలు విడిచేసి అందరూ పారిపోయారు. కానీ ఇతను మాత్రం ఇప్పుడు మనం పారిపోవడం ఎందుకు, 12 అవుతుంది కదా అని అక్కడే ఉన్న ఒక చెట్టు మీద ఎక్కి కూర్చుంటాడు. ఆ దుండగులు అక్కడికి వచ్చి, అబ్బా మంచి ఆకలి మీద ఉన్నాము, పదండ్రా ముందు అన్నం తినేద్దాము అని అనుకుంటారు. కానీ అన్నీ పాయసాన్నాలే. అందులో ఒకతను, ఆగండి ఆగండి, అన్నీ తీసుకెళ్ళిన వాళ్ళు ఈ పాయసాన్నాన్ని మాత్రమే ఎందుకు వదిలేసి వెళ్ళారు? మన్ని ఏమైనా చేయడానికి ఈ పాయసాన్నంలో ఏమన్నా మందు కలిపి ఉంటారు, ముందు ఇక్కడైనా ఎవరైనా ఉండి చూస్తున్నారేమో చూడండి అంటాడు అందులో ఒకతను. ముందు వాడికి పెట్టి తర్వాత మనం తిందామని చూస్తారు. ఆ చెట్టు మీద కూర్చున్న అతన్ని దించేసి ఆ పాయసాన్నాన్ని నోట్లో పెట్టారు. ఖచ్చితంగా 12 అయిపోయింది. ఎందుకనంటే తను పాయసం తప్ప ఇంకేమైనా పెట్టండి, పాయసం తప్ప ఇంకేమైనా పెట్టండి అంటూనే ఉంటాడు. అంటే ఈ పాయసంలో ఖచ్చితంగా ఏమైనా కలిపారు అనే అనుమానంతో ఆ దుండగులు అతనికి పాయసన్నం తినిపిస్తారు. అందుకే కర్మ అనేది ఎక్కడున్నా వదిలిపెట్టదు. అందుకే చేసుకున్న వాడికి చేసుకున్నంత. ఓం నమః శివాయ.